Welcome back to our channel. ఈ వీడియో అయితే నాకు చాలా చాలా స్పెషల్. నాకే కాదు, నాలాగా ఆలోచించే ప్రతి ఒక్కరికి స్పెషల్గానే అనిపిస్తుంది. మీరు కూడా ఈ వీడియో చూస్తే మీ చిన్ననాటి జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చైల్డ్హుడ్ అనేది ఒక స్పెషల్ మెమరీ కదా. నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మీతో పంచుకోవడానికి నేనైతే రెడీగా ఉన్నాను. మీరు రెడీగా ఉన్నారా? రండి, చిన్ననాటి కబుర్లన్నీ చెప్పేసుకుందాం. నేను కరెక్ట్గా ఊరికి వెళ్ళేసరికి ఇదిగోండి ఇలా స్వామివారి కళ్యాణం జరుగుతుంది. నేను మీకు చూపిద్దామని ఈ వీడియో తీశాను. ఇక్కడ అర్చక స్వాములు ఉన్నారు చూడండి, ఇక్కడ మంత్రాలు చదువుతున్న అర్చక స్వాములు. మా అన్నయ్య క్లాస్మేట్, మా సీనియర్. అరే శ్రీనిస్వామి ఎంత బాగా అసలు మంత్రోచ్చారణ కథ ఎంత బాగా చెప్తున్నారు అనిపించింది. మాతో చిన్నప్పుడు కలిసి చదువుకున్న సీను అన్నయ్య ఇక్కడ ఉన్నది అనిపించింది. అసలు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అసలు ఈ విషయాలు ఏమీ చెప్పలేదు అనుకుంటున్నారు కదా. నేనైతే ముదువర్తికి వెళ్ళిపోయానండి. నెల్లూరు వాళ్ళకైతే ముదివర్తి ఐడియా ఉంటుంది. నేనైతే 8 ఇయర్స్ వరకు ముదివర్తిలోనే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. అసలు పెద్దమ్మ గురించి ఎన్ని చెప్పినా మాటలు చాలా చాలా తక్కువ, అమ్మ కన్నా ఎక్కువ నాకైతేనే అంత బాగా చూసుకుంటారు. అప్పటికి ఇప్పుడు ఇంత పెద్దదాన్ని అయిపోయినా ఇప్పటికి నన్ను గట్టిగా ఒక మాటని కూడా ఎరగరనమాట. ముదివర్తికి వెళ్ళాలి, ఒక 2 రోజులు స్టే చేయాలన్న ఆలోచన ఒక 3 మంత్స్ నుంచి ఉన్నింది. కరెక్ట్గా రథోత్సవానికి వెళ్ళాలనే ఫిక్స్ అయ్యాము. అంటే మీరు అసలు వెళ్ళరా అనుకుంటున్నారు, వెళ్తాం కానీ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అట్లా వచ్చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు మాత్రం ఒక 2 రోజులు ఉండాలని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇదిగోండి రథోత్సవం అయితే స్టార్ట్ అయిపోయింది. స్వామివారిని అయితే రథం ఎక్కిచ్చేస్తున్నారు చూసారా. స్వామివారు రథోత్సవాన్ని శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా కరిమాణిక్య స్వామి గుడిలో జరుపుతారు. స్వామివారిని రథం ఎక్కించిన తర్వాత ఈ భక్తులు మాన్యువల్గానే లాగుతారండి. రథానికి పెద్ద పెద్ద గొలుసులు ఉంటాయన్నమాట. ఆ గొలుసులు పట్టుకొని భక్తులందరూ గోవింద నామస్మరణ చేస్తూ లాగుతున్నారు చూడండి. ఆ గొలుసులు కనపడుతున్నాయా మీకు? మీరు ఒక్కసారి వినండి ఆ గోవింద నామస్మరణ చేస్తూ భక్తులు ఈ రథం లాగడాన్ని. నేనైతే ఈ రథోత్సవాన్ని 31 సంవత్సరాల తర్వాత చూస్తున్నానండి. అసలు ఎంత సంతోషంగా అనిపించిందోను. రథోత్సవం అయితే నా చిన్నప్పటికీ ఇప్పటికీ ఎటువంటి మార్పు లేదండి. అప్పుడైతే ఎలా జరిగేది ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. ఈ రథోత్సవాన్ని చూస్తున్నప్పుడే నాకు వెంటనే ఒక ఆలోచన వచ్చిందనమాట. అరే నా చిన్నప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు చేర్పులు జరిగిపోయి ఉంటాయి కదా, ఒక్కసారి చూస్తే బాగుండు, మనం చిన్నప్పుడు చదువుకున్న స్కూల్, మనం చిన్నప్పుడు వెళ్ళిన గుడి, ఇలా అనిపించింది. అంతే అండి. కొంచెం ఎండ తగ్గిన తర్వాత అసలు ఎలా ఉందో చూద్దాము అనుకున్నాం. ఇదిగోండి రథోత్సవం రోజు ఊళ్ళో ఇట్లా చిన్న చిన్న అంగళ్ళు పెడతారనమాట. బన్నుగాన్ని తీసుకొని వెళ్ళాను. అసలు బన్ను అందరూ ఎత్తుకెళ్తుంటే అందరూ విచిత్రంగా చూస్తున్నారు, ఏంటి ఈమె ఏం చేస్తుంది, కుక్క పిల్లని చంకనేసుకెళ్తుంది అని చెప్పి. చాలామంది అయితే బన్నుతో ఫోటోలు తీసుకోవాలని కూడా ఉన్నారు. బట్ బన్ను మన బన్ను అంత సరసురాలు కాదండి. ఎవరైనా మీద చేయంగానే గుర్రంటూ పళ్ళన్నీ బయటికి తీస్తుంది. నాకు బన్నుకు బొమ్మలు కొనిచ్చేటప్పుడు అనిపించింది అంతా ప్లాస్టిక్ బొమ్మలేనే, అసలు చిన్నప్పుడు మట్టి బొమ్మలు ఎంత బాగుండేవి అని. అసలు మీలో ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా కొందరికైనా మట్టి బొమ్మలతో ఆడుకున్నారు అసలు తెలుసా మీకు మట్టి బొమ్మలు? ఇప్పటికి కూడా మట్టి బొమ్మలు ఉన్నాయని ఆతృతతో చూసాను, ఎక్కడా లేవు. బట్ ఇట్లాంటి అల్యూమినియం బొమ్మలు అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మట్టి కుండలు, మట్టి చేపల దబర్లు అట్లాంటివన్నీ ఉన్నాయండి. వీటి ధర కూడా నాకు చాలా రీజనబుల్గా అనిపించింది. అల్లూరు నుంచి తెచ్చి ఇక్కడ అమ్ముతున్నాము అని చెప్పారు. హుండీ బుడ్లు మీకు ఎంతమందికి తెలుసండి మట్టి హుండీ బుడ్లు? అసలు చిన్నప్పుడైతే డబ్బులు దాచిపెట్టుకొని బెస్ట్ మట్టి హుండీ బుడ్లే.
డబ్బులు
చాలామంది అయితే మట్టి హుండీ బుడ్లో డబ్బులు దాచిపెట్టుకునే ఉంటారు. నాకైతే గట్టి నమ్మకం అనమాట. ఇది కూడా మా అక్క అయితే ఇక్కడ చిన్న చిన్న చేపల కూర దబర్లు అవైతే ధర చేసేస్తుంది. ఎందుకంటే మన బన్ను కోసం ఒక అబ్బాయి వచ్చాడు, ఫోటో తీసుకుంటానక్క అని చెప్పి బన్ను మీద చెయ్యేశాడు. చేయంగానే బన్ను గుర్రంటూ పళ్ళు పెట్టింది. అక్క ప్లీజ్ అక్క ఒక్కటి తీసుకుంటానన్నాడు. సరే అమ్మా నేను ఎత్తుకుంటాను నువ్వు తీసుకో అని చెప్పి నా అబ్బాయి అట్లా ఫోటో తీసుకుని వెళ్ళిపోయాడు. ఇదిగోండి పిల్లలైతే మన క్యాంప్కి రకరకాల ఫోజులు ఇచ్చేశారు. ఇప్పుడైతే మనం కరిమాణిక్య స్వామి గుడిలోకి వెళ్ళిపోతున్నాం. ఒక్కసారి 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకైతే. గుడి అయితే చాలా వరకు అలాగే ఉంది, చిన్న చిన్న మార్పులు తప్పితే ఏమీ జరగలేదు. ఇప్పుడు మనకు నిద్ర లేస్తే మనకు వేకప్ కాల్తో లేస్తాము, లేదంటే ఎవరైనా గుడ్ మార్నింగ్ మెసేజ్లతో లేస్తారు, లేదంటే ఒక ఫోన్ కాల్స్తో అలారంతో లేస్తాం. మా చిన్నప్పుడైతే మీ నిద్ర లేచే టయానికి ఈ గుడి నుంచి వెంకటేశ్వర సుప్రభాతం అండి. కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే అని సుప్రభాతము, పక్షుల కువకువలు, గుడిలో గంటలు, చల్లటి గాలి, పెద్దమ్మ కళ్యాణం చల్లి ముగ్గులేస్తుండేవాళ్ళు. అసలు ఎంత అందమైన ఉదయాలో, అద్భుతమైన ఉదయాలు అండి. అసలు అటువంటి ఉదయాలు మళ్ళీ వస్తాయని అయితే నాకు అనిపించడం లేదు. గుళ్ళోకి ఎంటర్ అయిపోగానే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇదిగోండి ఆంజనేయ స్వామి ఇక్కడ ముదివర్తిలో పెన్నా నది ఏటి ఒడ్డున దొరికారంట. స్వామిని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తారు. అసలు ఈ ఆంజనేయ స్వామి చుట్టూ మేము ఎన్నిసార్లు దాగుడు మూతలు ఆడుకో ఉంటాం అండి, లెక్కే లేదనమాట. ఇదిగోండి ఈ నాగశిల్లు అయితే కొత్తగా ప్రతిష్ఠించినట్టున్నారు, నాకు తెలీదు. ఇదిగోండి ఈ రావి చెట్టు అయితే మా చిన్నప్పుడే కాదు, మా చిన్నప్పటి నుంచి ఉందని చిన్నక్క చెప్పింది అనమాట. ఇంచుమించు ఈ రావి చెట్టు వయసు 60 సంవత్సరాల పైనే ఉంటుంది. ఈ రావి చెట్టు చుట్టూ అరుగైతే ఈ మధ్య కట్టించారు. మీకు ఈ గుడి గురించి చెప్పాలండి, ఈ గుడి అయితే ఇప్పటిది కాదు, చోళుల కాలం నాటి గుడి అని చెప్తారు. నెల్లూరులో రంగనాయక స్వామి గుడి. ఈ గుడి ఏకకాలంలో నిర్మాణం జరిగిందని, ఈ రెండు గాలి గోపురాలు మాత్రం అచ్చుగుద్దినట్టు ఒకటేలా ఉంటాయంట.
ఈ గుడి నిర్మాణం చేయడానికి ఆర్కాడ్ అనే ప్రాంతం నుంచి మనుషుల్ని తీసుకొచ్చినట్టు, ఆ మనుషులు కాలక్రమంలో ఇక్కడే స్థిరపడిపోయారు అని చెప్పి ఆ మనుషులు ఉండే ప్లేస్ని ఇప్పుడు మనం అరవసందు అని పిలుస్తామండి మేమైతేను. పూర్వం రోజుల్లో మునులు పెన్నా నది ఒడ్డున తపస్సు చేసుకుని సూక్ష్మ రూపంలో వచ్చి ఇక్కడ ఉండే కరిమాణిక్య స్వామిని దర్శించుకునే వాళ్ళంట. అందుకని ఈ ఊరి పేరు మునివర్తి అని వచ్చింది అని, అది కాలక్రమంలో మునివర్తి కాస్త ముదివర్తిగా మారిపోయింది అని చెప్తారు. ఇదిగోండి ఇక్కడ ఉండే టెంకాయ చెట్లు, ఇక్కడ గన్నేరు చెట్టు ఒకటి ఉంది కదా, గన్నేరు చెట్టు నా చిన్నప్పటి నుంచి అలాగే ఉన్నాయి అని చెప్పాను. అంతలో చిన్నక్క ఈ టెంకాయ చెట్లు మా చిన్నప్పటి నుంచి కూడా అలాగే ఉంది అని చెప్పారనమాట. ఈ గుడిలో చిన్నప్పుడు వచ్చినప్పుడు ధ్వజస్తంభం అరుగు చాలా ఎత్తుగా ఉండేదండి. ఎగిరి ఆ ధ్వజస్తంభం అరుగు మీద కూర్చోవాలంటే ఎన్ని కష్టాలు పడేవాళ్ళమో అనమాట. అసలు ఎంత కష్టపడి ఎక్కామో. ఇప్పుడు తీరా చూస్తే ధ్వజస్తంభం అరుగు ఇదిగోండి ఇలా చిన్నదిగానే ఉంది. ఏంటి ఇంత ఇంత పొట్టిగా అయిపోయింది ఏంటి అనుకుంటేను, ఈ మధ్య రోడ్లు వేసిన తర్వాత గుడి నేల అనేది మరీ కిందకి వెళ్ళిపోయిందని, అందుకని దాన్ని కొంచెం ఎత్తు చేయించామని చెప్పారు. అరే నేనైతే దాన్ని చాలా మిస్ అయ్యాను అనమాట. ధ్వజస్తంభం అరుగు అరే ఈజీగా ఎక్కి కూర్చునేటట్టుంది ఇప్పుడు పిల్లలకైనా. అయినా ఇప్పుడు పిల్లలు ఎవరు గుడికి వెళ్తున్నారు, ఎవరు గుడిలో ఆడుకుంటున్నారు, అయ్యేం లేవు కదండి. ఇప్పుడే ఊరేగింపు జరిగింది కాబట్టి ఆ మాళ్ళని ఇంకా అక్కడే పెట్టున్నారు. ఇదిగోండి కరిమాణిక్య స్వామి. మనకి ఇప్పుడులాగా నేరుగా వెళ్ళకుండా ఇదిగోండి ఒక 2 ద్వారాలు ఉన్నాయి. 2 ద్వారాల తర్వాత కానీ స్వామివారి గర్భగుడి ఉంది. ఈ స్వామివారి గర్భగుడిలో స్వామికి తేలిక 500-600 సంవత్సరాల పైనే ఉంటుందని చెప్పారనమాట స్వామివారి విగ్రహానికి వయస్సు. గుడేమో పాతదంటున్నా గోడలకంతా టైల్స్ ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా? ఈ మధ్య కాలంలో ఆ టైల్స్ అన్ని పెట్టించారంట. ఈ గుడి చూడండి 3 అంతస్తులుగా ఉంది కదా. పాత రోజుల్లో ఆ పైకెక్కి గంటని వాయించే వాళ్ళంట. అందుకే ఆ గంట చాలా గట్టిగా ఊరంతా వినిపించేది. ఇప్పుడైతే ఎలక్ట్రిక్ గంట పెట్టేశారు కాబట్టి ఆ పనే లేదు. అసలు ఈ గుడి వాతావరణం, గుడి ప్రాంగణంలోకి వెళ్ళిన తర్వాత నాకైతే ఎన్నో మరపురాని గుర్తులు వచ్చాయండి. ఇదిగోండి ఈ గుళ్ళో ఆడిన దాగుడు మూతలు, ఉసిరికాయల కోసం అప్పుడు వెనక ఉసిరికి చెట్టు ఉండేదన్నమాట. కొండ ఉసిరికాయలు, అయ్యో ఉసిరికాయలు దొరకలేదు, ఉసిరికాయలు అందుకోవడానికి మేము పడ్డ కష్టము, ఈ ధ్వజస్తంభం కోసం మేము పెట్టుకున్న పోటీలు ఎక్కడం కోసం అన్నీ గుర్తొచ్చాయి. ఇదిగోండి అక్కడి నుంచి మహాలక్ష్మి గుడికి వెళ్ళిపోయాము. మహాలక్ష్మి గుడి అయితే నాకు తెలిసిన తర్వాతే కట్టారండి. ఈ గోడ మీద బొమ్మలు అవన్నీ నేను చూడలేదు. అసలు మహాలక్ష్మి గుడి పెద్దమ్మ వాళ్ళకి వెనక వైపు మహాలక్ష్మి గుడి, ముందు వైపు సాయిబాబా గుడి, కొంచెం ఇటు పక్కకి వెళ్తే కరిమాణిక్య స్వామి గుడి అండి. గుళ్ళన్నీ దగ్గరగానే ఉన్నాయి. ఈ మహాలక్ష్మి గుడిలోంచి ఇదిగోండి చూస్తే చక్కగా కరిమాణిక్య స్వామి గుడి కనపడుతుంది. యాజ్ it is అప్పుడు అమ్మవారు ఎలా ఉన్నారు కొంచెం మార్పుతోటి సేమ్ గుడి మొత్తం అలాగే ఉంది, ఎటువంటి మార్పు లేదు. మహాలక్ష్మి అమ్మవారి గుడి పక్కనే కూల్ డ్రింక్ షాప్ అండి. మా చిన్నప్పుడు కూల్ డ్రింక్ షాప్ అనమాట ఇది. ఆ కూల్ డ్రింక్ షాప్లో లైమ్ జ్యూసు, సోడాలు, అసలు అప్పుడు సోడా, గోలీ సోడా అంటే ఒక అద్భుతం నాకు. ఆ గోలీలోంచి సోడా తాగాలి, లైమ్ జ్యూస్ తాగాలి అంటే ఎలా తాగాలి అని వచ్చేది కదనమాట. భలే ఆశ్చర్యంగా అనిపించేది. ఇప్పుడు కూడా సోడాలు చూసిన తర్వాత ఈ షాపే గుర్తొస్తుంది. ఆయన పలకరించాము, ఈ చిన్నప్పుడు ఇట్లా ఉండేది కదా, సోడాలు అవన్నీ చేసేవాళ్ళు కదా, లైమ్ జ్యూస్ ఇప్పుడు చేస్తున్నారంటే ఇప్పుడు చేయట్లేదమ్మా అన్నారు. మా నాన్నగారు ఉన్నప్పుడు చేశారు, ఇప్పుడు చెయ్యట్లేదు అని చెప్పారు.
ఆయన చాలా చాలా సంతోషపడ్డారు అలా షాప్ ఎత్తుక్కుంటూ వచ్చినందుకు.
ఇప్పుడు ఉండేది గోలీ సోడాలే.
ఇప్పుడు వస్తున్నాయి కదా గోలీ సోడాలు.
కంపెనీ అవి.
కంపెనీవి లేవా? ఓకే.
అప్పుడు కళకళలాడిపోతుంది ఎండాకాలం వస్తే. Thanks అండి.
చిన్నప్పుడు అనిపించేది, అరే మన గోలీ సోడా తాగలేకపోయాం, కొట్టుకొని ఇట్లా మనకు రాలేదని. ఇప్పుడు ఎటు మళ్ళీ సోడాలు వస్తున్నాయి కాబట్టి ఎక్కడ సోడా కనిపించినా మనం కొట్టుకొని అలా తాగితే అబ్బా అమ్మయ్యా మా చిన్నప్పుడు కూడా ఇట్లాంటివి ఉండేవి అని చెప్పుకున్నాం. ఇదైతే వసంతక్క సీనన్న వాళ్ళ ఇల్లు. మా ఊరికి సూపర్ మార్కెట్ లెక్క అనమాట. వసంతక్క సీనన్న వాళ్ళ ఇంట్లో ఇదిగోండి ఇక్కడ ఈ ప్లేస్లో ప్రొవిజన్ షాప్ ఉండేది. దొరకని వస్తువు అంటూ ఉండేది కాదండి. ఈ ప్రొవిజన్ షాప్ ఉన్నప్పుడు జనాలు ఎప్పుడు ఎప్పుడు నేను షాప్కి వెళ్ళినా జనాలు ఎప్పుడు ఒకరో ఇద్దరు ఖచ్చితంగా ఉండేవాళ్ళు అనమాట. కాలక్రమంలో షాప్ తీసేశారు. ఇదిగోండి కొంచెం పెద్ద ఆవిడ ఇక్కడ కనపడుతున్నారు కదా, ఆవిడే వసంతక్క. పక్కన వాళ్ళ కోడలు మా చిన్నక్క అనమాట. వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను చెప్పాను అనమాట, అప్పుడు గుర్తున్న విషయాలన్నీ చెప్తాను, నవ్వుతూ ఉన్నారు. ఇదిగోండి ఒక ఫోటో తీసుకుంటా అంటే తీసుకోమని చెప్పారనమాట. ఈ షాప్లో నా చిన్నప్పుడు అయితే టైలర్ షాప్ ఉండేదండి. ఇంచుమించు అది అసలు కదలనే లేదు, అలాగే ఉంది. ఇదిగోండి ఈ ఇంట్లో అయితే మేము చికెన్ తెచ్చుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడులాగా వీక్లీ ట్వైస్ థ్రైస్ కాదు, మ్యాక్సిమం మంత్లీ వన్స్ తెచ్చుకునే వాళ్ళము. ఇదిగోండి ఇది రాజరాజేశ్వరి అమ్మవారి గుడి. అసలు ఈ గుడి అయితే పూర్తిగా మారిపోయిందండి. అప్పుడైతే ఒక పెద్ద పటం పెట్టి అమ్మవారిని పూజించేవాళ్ళనమాట. అసలు దసరా వచ్చిందంటే అమ్మవారి తిరునాళ్ళు ఎంత బాగా చేసేవాళ్ళు. కత్తేషాలు, పులేషాలు, అసలు వెయ్యని వేషం ఉండేది కదా, శూర్పణఖ వేషాలు. కత్తేషాలు వేసినాలను చూసి అసలు ఎంత ఆశ్చర్యపోయేదాన్ని. నోట్లోంచి ఇలా కత్తి గుచ్చుకునే వాళ్ళు అనమాట. అసలు ఎలా గుచ్చుకునేవాళ్ళు, నొప్పి కదా అని. పులి వేషాలు అయితే అచ్చం పులులే అండి. అసలు మన నమ్మరు, చిన్నప్పుడు అయితే అచ్చం పులిలాగానే రెడీ అయ్యేవాళ్ళు. దానికి తగ్గట్టు మేళాలు వాయించుకుంటూ వచ్చేవాళ్ళు. కొన్నిసార్లు అయితే భయం కూడా వేసేదన్నమాట. అమ్మవారి పటం ఉన్న ప్లేస్లో అయితే ఇప్పుడు అమ్మవారి విగ్రహాన్ని పెట్టారు. అసలు గుడి పూర్తిగా చెప్పాను కదా, కొంచెం చిన్న గుడిగా ఉండేది. ఇప్పుడు గుడి చాలా పెద్దదిగా చేసేసారనమాట. ఇక్కడ నాకు బాగా నచ్చింది గాజుల పందిరండి. అసలు ఎంత ఇన్నోవేటివ్గా వస్తాయి ఐడియాలు చూడండి. గాజులతో చక్కగా అమ్మవారికి పందిరేసేసారండి. బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. మీకు చూపించాలని చూపిస్తున్నాను. 30 ఏళ్లకు ముందు ఉన్న గుడి పూర్తిగా వేరండి. అస్సలు ఒక్క ఆనవాలు కూడా లేదు ఈ గుడిలో. ఇదిగోండి మేము చిన్నప్పుడు వెళ్ళిన రేషన్ షాపు. మా చిన్నప్పుడైతే pink ration card, white ration card ఉండేవన్నమాట. కిరోసిన్ కూడా నాకు తెలుసు. చాలా మందికి అసలు ఇప్పుడు పిల్లలకైతే కిరోసిన్ అసలు pink ration card, white ration card అని క్వశ్చన్ వేస్తారనమాట. ఈ రేషన్ షాపు, ఈ చికెన్ తెచ్చే షాపు, రాజరాజేశ్వరి అమ్మవారి గుడి అవన్నీ ఇంటికి చాలా దగ్గర. పెదనాన్నకి ఎప్పుడైనా పని ఉన్నప్పుడు ఈ రేషన్ షాప్లో లైన్ ఉంటే నన్ను నిల్చోబెట్టాలన్నమాట. మా వంతు రాగానే రేషన్ షాప్ వాళ్ళకి చెప్పాలి, మా సామాన్ తీసి పక్కన పెట్టండి అని. అప్పుడు పెద్దనాన్న వచ్చి సామాన్ తీసుకొచ్చేవాళ్ళు. వచ్చేదారులు ఇదిగోండి మనం ఇందాక షాపులు చూసాం కదా, బన్నుకి బొమ్మ తెస్తే ఇట్లా ఆడుకుంటూ ఉంది బన్ను వేసుకొని. అప్పటికి మాకు 7:30 8 అయిపోయింది, అందుకని ఇంటికి వచ్చేసాము. పక్క రోజు ఏం చేసామంటే చిన్నప్పుడు వెళ్ళిన స్కూలు, ట్యూషను, రిలేటివ్స్ వీటన్నిటికి వెళ్ళాను. మీకు కూడా ఎప్పుడైనా అనిపించిందో ఒక్కసారి మన చిన్నప్పుడు చదివిన స్కూల్కి వెళ్దాం, ట్యూషన్కి వెళ్దామని? నేనైతే ఇలాంటి రోజు నా జీవితంలో వస్తుంది అనుకోలేదు. నాకైతే ఇవాళ చాలా చాలా సంతోషంగా అనిపించింది.